వినాయకుడు ఎలా జన్మించాడో తెలుసా? ఒకసారి పార్వతీదేవి స్నానం చేయడానికి పసుపును తీసుకుంటుంది. ఆ పసుపుతో ఒక చిన్న బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మకు ప్రాణం పోసి వినాయక అని పేరు పెడుతుంది. నేను స్నానం చేసి వచ్చే వరకు ఎవరినీ లోపలికి రానివ్వద్దని వినాయకుడితో పార్వతీదేవి చెబుతుంది. వినాయకుడు కాపలా కాస్తున్న సమయంలో శివుడు వస్తారు. ఆ సమయంలో శివుడిని లోపలికి వెళ్ళనివ్వకపోవడంతో శివుడికి కోపం వస్తుంది. శివుడు వినాయకుడిని మాయాశక్తి అనుకుని తన త్రిశూలంతో వినాయకుని తలని తీసేస్తాడు. అది తెలుసుకున్న పార్వతీదేవి శివుడిపై కోపగిస్తుంది. వినాయకుడు తన కొడుకని తెలుసుకున్న శివుడు ప్రాణం పోస్తానని ద్వారపాలకులను పిలుస్తాడు. మీరు వెంటనే భూలోకానికి వెళ్ళి ఉత్తర దిక్కుగా తలపెట్టుకుని ఉన్న ప్రాణి తలను తీసుకురమ్మంటాడు. ఆ ఏనుగు తలను వినాయకుడికి పెట్టి ప్రాణం పోస్తాడు. పార్వతీదేవి శివుడు నీ తండ్రి అని వినాయకుడికి చెబుతుంది. వినాయకుడు క్షమాపణ చెబుతాడు. వినాయకుడికి గజాననుడుగా పూజలు అందుకుంటావని వరం ఇస్తాడు శివుడు.